హాయ్ అండి, ఇవాళ నేను దానిమ్మకాయ అన్నీ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి దానిమ్మకాయలతో జ్యూస్ తయారు చేశాను. ఈ జ్యూస్ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ దానిమ్మకాయ జ్యూస్లోకి రెండు మీడియం సైజ్ దానిమ్మకాయలు తీసుకున్నాను. వాల్నట్టు, కొంచెం కిస్మిస్, జీడిపప్పు, బాదాం, తేనె తీసుకున్నా. ఇవన్నీ వేసుకోవడం వల్ల మనకి చాలా కొంచెం ఎనర్జీగా ఉంటుంది. ఓన్లీ దానిమ్మకాయలతో కాకుండా ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం. ఈ దానిమ్మకాయ గింజల్ని మంచిగా మిక్సీలో వేసుకొని మెదిగించుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం ఐస్ క్యూబ్స్ వేస్తున్నాను. ఐస్ క్యూబ్స్ వేయడం వల్ల బాగా చల్లగా ఉంటుంది మనకి తాగడానికి. ఇందులో వన్ గ్లాస్ వాటర్ వేసుకొని మంచిగా మెదిగించుకుందాం ముందుగా. ఇప్పుడు ఇవి మెత్తగా మెదిగిపోయాయి. దీన్ని వడపోసుకుందాం మనం. ఈ దానిమ్మకాయ గింజలు ఏం రాకుండా మెత్త ఇవన్నీ వడపోసుకోవాలి ముందుగా మనం. ఇదంతా ఎలా అంటే మొత్తం దిగిపోతుంది. ఈ పిప్పి పడేసుకోవడమే. ఇక ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ మిక్సీలో వేసుకొని మెదిగించుకోవాలి. బాదం పప్పులు, జీడిపప్పులు, వాల్నట్, కిస్మిస్ ఇవన్నీ వేసుకోవడం వల్ల మామూలుగా మనం ఆ దానిమ్మకాయలతో పాటు ఇవి ఎక్స్ట్రా ఎనర్జీ ఉంటుంది బాగా సమ్మర్లో. ఇందులో కొంచెం మిల్క్ వేసుకొని మిక్స్ చేసుకుందాము. ఈ దానిమ్మకాయ జ్యూస్లో తేనె వేసుకుందాము. తేనె వేసుకోవడం వల్ల బాగుంటుంది, షుగర్ కాకుండా. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ మిక్స్ చేసుకున్నాం కదండి, ఇది కూడా ఇందులో కలుపుకోవాలి మనం. ఈ డ్రై ఫ్రూట్స్ అంతా ఇందులో మిక్స్ చేస్తున్నాను. ఈ సమ్మర్లో ఏవైనా కానీ మనం డ్రై ఫ్రూట్స్తో వేసి చేసుకుంటే ఫుల్ ఎనర్జీ ఉంటుంది మనకి బాడీలో. అన్నీ ఇందులో వేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాం మనం. ఇప్పుడు ఇలా కలపెట్టుకునేసి మనం ఇక గ్లాసెస్లోకి తీసుకోవడమే. హెల్తీ దానిమ్మ పొమగ్రనేట్ జ్యూస్ రెడీ అయిపోయింది. ఈ పొమగ్రనేట్ జ్యూస్ అనేది రక్తం తక్కువ ఉన్న వాళ్ళకి చాలా బెస్ట్ అండి ఈ జ్యూసు. దీన్ని ఇప్పుడు గ్లాసెస్లోకి తీసుకుందాం. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి ఒకసారి చూడండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ జ్యూస్ ఎలా వచ్చిందో చెప్పండి మీరు.